నమస్తే అన్న, అందరికీ నమస్కారం. గల్ఫ్ దేశాలలో ప్రవాసులకు అనుకూలమైన మరియు స్వర్గధామమైన దేశాలు ఏవైనా ఉన్నాయంటే కానీ ఖతారు, యుఏఈ, సౌదీ అరేబియా అని చెప్పేసి టక్కున సమాధానం వస్తూ ఉంది. ఎందుకంటే ఆయా దేశాలు అభివృద్ధి చెందుతూ ఉన్నాయి, జీతాలు బాగా వస్తూ ఉన్నాయని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ తాజా నివేదిక ప్రకారం కువైట్ మరియు గల్ఫ్ దేశాలు ఏవైతే ఉన్నాయో అది సౌదీ కానీ, ఒమన్ కానీ, బహ్రెయిన్ కానీ, కువైట్ కానీ, యుఏఈ కానీ, ఖతారు దేశాలలో మనం చూసుకుంటే ప్రవాసులకు అనుకూలమైన దేశం, ప్రవాసులు జీవించేందుకు నాణ్యమైన దేశం ఏదైనా ఉందంటే కానీ తాజా నివేదిక ప్రకారం యుఏఈ మరియు సౌదీ అరేబియా భారీ ప్రవాస జనాభా మరియు బలమైన ఆర్థిక వ్యవస్థలు కలిగి ఉన్నప్పటికీ దుబాయ్, అబుదాబి మరియు రియాద్ వంటి నగరాలలో అధిక జీవన వ్యయం పునర్వినియోగపరచలేని ఆదాయాన్ని గణనీయంగా తగ్గిస్తూ ఉంది. అదే కువైట్ మరియు ఒమన్ వంటి చిన్న జీసీసీ దేశాలు తక్కువ మొత్తం చెల్లింపులు పంపుతూ ఉన్నప్పటికీ ప్రవాసులకు ఎక్కువ తలసరి పొదుపు అవకాశాలు అందిస్తూ ఉన్నాయి. కువైట్ దేశాలు మరియు ఒమన్ దేశం ఏదైతే ఉందో తక్కువ జీతాలైతే తమ యొక్క కుటుంబాలకు పంపిస్తూ ఉన్నారు కువైట్ నుంచి. అయినా కానీ ఎక్కువగా పొదుపు చేసుకుంటూ ఉన్నారని చెప్పేసి సౌదీ కానీ, ఖతార్ కానీ, యుఏఈలో నివసిస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువ జీతం సంపాదిస్తూ ఉన్నప్పటికీ ఆ డబ్బును ఆయా దేశాలలోనే ఖర్చు పెడుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ యొక్క కుటుంబాలను తీసుకొని వచ్చి అక్కడ ఉంటూ ఉన్నారు కాబట్టి ఆ డబ్బంతా అక్కడే ఖర్చు అయిపోతూ ఉంది. వాళ్లకు డబ్బు మిగలడం లేదు, పొదుపు చాలా తక్కువ చేసుకుంటూ ఉన్నారు. కానీ కువైట్ మరియు ఒమన్ దేశాల్లో నివసిస్తూ ఉన్న ప్రవాసులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మొత్తం వచ్చిన జీతం ఏదైతే ఉందో అదంతా ఇంటికి పంపించేస్తూ ఉన్నారని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. ఎందుకంటే కువైట్లోని ఇళ్లలో పనిచేస్తూ ఉన్నవారు కానీ, కంపెనీలలో పనిచేస్తూ ఉన్నవారు కానీ, ముఖ్యంగా ఇళ్లలో పనిచేస్తూ ఉన్న భారతీయుల విషయానికి వస్తే కానీ ఫుడ్ పెడతారు, రూమ్ ఇస్తారు. మనకు ఏదైనా ఇబ్బంది వచ్చినా కానీ కువైట్ యజమాని చూసుకుంటాడు కాబట్టి జీతం మనకు అట్టే మిగులుతుంది కాబట్టి ఇండియాకైతే పంపిస్తాము. బయట కూడా కంపెనీలలో మనం చూసుకుంటే రూమ్ ఇస్తారు, ఫుడ్ ఒకటి, ఆహారం ఒకటి అయితే చేసుకోవాల్సి ఉంటుంది. కొన్ని కంపెనీలు రూము మరియు ఆహారాన్ని కూడా అందిస్తూ ఉంటాయి. దీనివల్ల మనం చూసుకుంటే తక్కువ ఖర్చు పెట్టుకుంటూ ఎక్కువగా అయితే ఇంటికి పంపించి పొదుపు చేసుకుంటూ ఉన్నారని చెప్పి ఈ విషయంలో కువైట్ మరియు ఒమన్ దేశాలు ప్రవాసులకు స్వర్గధామంలా ఉన్నాయని చెప్పేసి తాజా నివేదిక తెలిపింది. మరి దీనిపైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.